Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. లాయర్ గారు లక్ష్మిని నిర్దోషిగా బయటికి తీసుకొస్తారు కదా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఆఖరి నిమిషం వరకు ఫైట్ చేద్దాం విహారీ గారు, లక్ష్మిని నిర్దోషిగా బయటకు తీసుకొచ్చే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు విహారీ లక్ష్మి దగ్గరకు వెళ్ళి, లక్ష్మి నువ్వు టెన్షన్ పడకు, నువ్వు ఏ తప్పు చేయలేదు, నువ్వు ఏ తప్పు చేయలేదని నిరూపించడానికి లాయర్ గారు ఆధారాలు తెప్పిస్తున్నారు. ఆధారాల కోసమే జడ్జిమెంట్ని వాయిదా వేపించాము. ఆధారాలు రాగానే నువ్వు నిర్దోషివని జడ్జి గారు కేసుని కొట్టేసి నిన్ను నిర్దోషిగా విడుదల చేస్తారు లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఈ మాటను అంబిక వింటుంది. ఆధారాలు ఉన్నాయా? ఏం ఆధారాలు ఉన్నాయి విహారీ అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఏం ఆధారాలు ఉన్నాయి అన్నది లాయర్ గారు నాకు కూడా చెప్పలేదు అత్త అని విహారీ చెప్తూ ఉంటాడు. ఆధారాలు ఉంటే ఆ లక్ష్మి నిర్దోషిగా బయటకు వస్తుంది, ఖచ్చితంగా మళ్ళీ నాకు అడ్డుపడుతుంది. ఈ లక్ష్మి అడ్డుని శాశ్వతంగా తొలగించుకోవాలి అని అంబిక మనసులో అనుకొని ఫోన్ తీసుకొని ఒక రౌడీకి ఫోన్ చేస్తుంది. ఏంటి మేడం నాకు ఫోన్ చేశారు అని రౌడీ అడుగుతూ ఉంటాడు. ఎక్కడ ఉన్నావు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. నేను కోర్టుకి దగ్గరలో ఉన్నాను మేడం అని రౌడీ చెప్తూ ఉంటాడు. కోర్టులో లక్ష్మి అనే అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి ఫోటోని నీ ఫోన్కి సెండ్ చేస్తాను. కోర్టు ఆవరణలోనే ఆ లక్ష్మిని కత్తితో పొడిచి చంపేసి ఎవరికి దొరకకుండా పారిపోవాలి అని అంబిక చెప్తూ ఉంటుంది. నువ్వు ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను, కానీ ఆ లక్ష్మి చావాలి అని అంబిక చెప్తూ ఉంటే, మీరు ఇంత ఆఫర్ ఇచ్చిన తర్వాత నేనెందుకు వదులుకుంటాను మేడం, ఖచ్చితంగా ఆ లక్ష్మిని చంపే కోర్టు నుంచి బయటకు వెళ్తాను అని రౌడీ చెప్తూ ఉంటాడు. ఇక ఆ రౌడీ కోర్టు దగ్గరకు వస్తాడు. అంబిక పంపించిన ఫోటోని చూస్తూ ఉంటాడు. కోర్టులో ఆ ఫోటోలో ఉన్న అమ్మాయి ఎక్కడ ఉందా అని చెప్పి అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. అప్పుడు ఆ రౌడీకి లక్ష్మి కనిపిస్తుంది. లక్ష్మి దగ్గరికి మెల్లగా వెళ్తాడు. ఎవరూ చూడకుండా కత్తి తీసి లక్ష్మిని పొడవబోతూ ఉంటాడు. ఇక అప్పుడే విహారీ వచ్చి ఆ రౌడీ చేతిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక రౌడీతో విహారీ ఫైట్ చేస్తూ ఉంటాడు. రౌడీ కూడా విహారీని కొడుతూ ఉంటాడు. నాన్న విహారీ జాగ్రత్త అని యమున చెప్తూ ఉంటుంది. విహారీ గారు జాగ్రత్త అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. బావా కేర్ఫుల్ అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఓరి నాయనో, వీడిప్పుడు విహారీకి దొరికిపోతే నా గురించి నిజమంతా తెలిసిపోతుంది అని అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. విహారీ జాగ్రత్త అని చెప్పి అంబిక వెళ్ళి విహారీని లాగుతూ ఉంటుంది. వదులత్తా, వీడు లక్ష్మిని ఎందుకు చంపాలనుకున్నాడో తెలుసుకోవాలి అని విహారీ చెప్తూ ఉంటాడు. జాగ్రత్త విహారీ అని అంబిక నటిస్తూ ఉంటుంది. ఇక రౌడీ విహారీని పక్కకు నెట్టేసి అక్కడి నుంచి పారిపోతాడు. విహారీ కూడా రౌడీ వెనకే పరిగెడుతూ ఉంటే, విహారీ గారు ఒక్క నిమిషం ఆగండి, జడ్జి గారు వచ్చారు, మన కేసే జడ్జిమెంట్ ఇస్తారు కదా అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. వెధవ నా చేతుల్లో చచ్చేవాడు తప్పించుకున్నాడు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. లక్ష్మిని ఎవరో కావాలని చంపడానికి వచ్చారు, ఈ నేరం కూడా ఖచ్చితంగా వాళ్లే చేసి లక్ష్మి మీదకి నెట్టి ఉంటారు లాయర్ గారు అని చెప్పి విహారీ అంటూ ఉంటాడు. మీరు గెస్ చేసింది కరెక్టే విహారీ గారు, ఖచ్చితంగా ఈరోజు లక్ష్మిని చంపటానికి వచ్చిన వాడికి మీ ఇంట్లో మర్డర్ జరగటానికి సంబంధం ఉంది అని లాయర్ చెప్తూ ఉంటాడు. వాడు దొరికుంటే కనుక నిజాలన్నీ కూడా బయటికి వచ్చాయి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అమ్మయ్య, వాడు పారిపోయాడు, లేకపోతే ఈరోజు విహారీ చేతుల్లో నాకు ఉండేదే అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. విహారీ గారు ఇక వెళ్దాం పదండి, జడ్జి గారు వచ్చారు అని లాయర్ చెప్తూ ఉంటాడు. ఆధారాలు వచ్చాయా లాయర్ గారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. ఇంకా జూనియర్ లాయర్ రాలేదు అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. మరి ఎలా లాయర్ గారు అని విహారీ అడుగుతూ ఉంటాడు. కోర్టు వారిని మరికొంత సమయం కావాలని అడుగుదాం విహారీ గారు అని లాయర్ చెప్తూ ఉంటాడు. అంటే లక్ష్మిని ఇప్పుడు నేను ఇంటికి తీసుకెళ్ళాలి కదా లాయర్ గారు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. మన ప్రయత్నం మనం చేద్దాము అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా కోర్టులోకి వెళ్తారు. జడ్జి గారు రాగానే అందరూ లేచి నుంచొని నమస్కారం అని చెప్పి చెప్తూ ఉంటే కూర్చోండి అని జడ్జి గారు చెప్తూ ఉంటారు. ప్రొసీడ్ అని జడ్జి గారు చెప్పడంతో మన డిఫెన్స్ లాయర్ గారు లక్ష్మి నిర్దోషాన్ని నిరూపించడానికి ఏవో ఆధారాలు ఉన్నాయన్నారు. ఆ ఆధారాలేంటో చూపించమనండి జడ్జి గారు అని పీపీ చెప్తూ ఉంటాడు. డిఫెన్స్ లాయర్ గారు ఆధారాలు ఉన్నాయా లక్ష్మి నిర్దోషి అని నిరూపించడానికి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. సారీ జడ్జి గారు, మీరు ఇచ్చిన సమయాన్ని నేను ఉపయోగించుకోలేకపోయాను. లక్ష్మి నిర్దోషి అని నిరూపించడానికి ఆధారాలు తీసుకురావడానికి మా జూనియర్ లాయర్ వెళ్ళారు, ఇంకా జూనియర్ లాయర్ రాలేదు. మాకు మరికొంత గడువు కావాల్సిందిగా కోరుతున్నాను. ఇప్పుడే లక్ష్మికి శిక్ష వేయొద్దు అని లాయర్ చెప్తూ ఉంటాడు. అది కోర్టుకు విరుద్ధమని మీకు తెలీదా లాయర్ గారు అని చెప్పి జడ్జి అంటూ ఉంటాడు. సారీ జడ్జి గారు అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. లక్ష్మియే నేరం చేసినట్టు రుజువైంది కాబట్టి డిఫెన్స్ లాయర్ గారు లక్ష్మి నిర్దోషాన్ని నిరూపించడానికి ఎలాంటి ఆధారాలు తీసుకురాలేదు కాబట్టి లక్ష్మికి శిక్ష విధించటం అయింది అని జడ్జి గారు అనౌన్స్ చేస్తూ ఉంటే జడ్జి గారు ఆధారాలు తీసుకొచ్చాను అని కోర్టు బయట నుంచి గట్టిగా పిలుపు వినిపిస్తుంది. అందరూ కూడా షాకింగ్గా కోర్టు బయటికి చూస్తూ ఉంటారు. జడ్జి గారు ఆధారాలు తీసుకొచ్చాను లక్ష్మి నిర్దోషి అని నిరూపించడానికి అని చెప్పి జూనియర్ లాయర్ చెప్తూ ఉంటాడు. జడ్జి గారు మా జూనియర్ లాయర్ అతనే అతనే ఆధారాలు తీసుకురావడానికి వెళ్ళాడు అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు. ఓకే, ఆధారాలు ఏంటో చూపించండి అని జడ్జి గారు అడుగుతూ ఉంటారు. ఆ ఆధారాలు ఇలా ఇవ్వు అని చెప్పి జూనియర్ లాయర్ దగ్గర నుంచి లాయర్ ఆధారాలు తీసుకుని జడ్జి గారికి సబ్మిట్ చేస్తాడు. ఈ ఆధారాలు ఫోరెన్సిక్ ల్యాబ్ వాళ్ళు ఇచ్చారు జడ్జి గారు. లక్ష్మి ఫింగర్ ప్రింట్స్ కంటే ముందే ఆ గాజు బాటిల్పై వేరే వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి. అంటే ఎవరో అతన్ని కావాలని చంపి లక్ష్మిని నేరస్తురాల్ని చేయడం కోసం స్పృహలో లేని లక్ష్మి చేతిలో గాజు బాటిల్ పెట్టారు అని చెప్పి లాయర్ చెప్తూ ఉంటాడు.
అబ్జెక్షన్ your honour అని పీపీ అంటూ ఉంటాడు. మీరు కూర్చోండి పీపీ గారు అని చెప్పి జడ్జి చెప్తాడు. ఇంకా ఇవేనా, ఇంకేమైనా ఆధారాలు ఉన్నాయా అని చెప్పి జడ్జి అడుగుతూ ఉంటాడు. లక్ష్మి ఎలాంటి తప్పు చేయలేదని నా దగ్గరకు వచ్చి లక్ష్మి తరపున వాళ్ళు చెప్పడంతో నేను లక్ష్మి ఏ తప్పు చేయలేదని నిరూపించడం కోసం ఆధారాల కోసం ఆ మర్డర్ జరిగిన స్పాట్కి వెళ్ళాను జడ్జి గారు. ఆ స్పాట్లో ఈ వాచ్ దొరికింది, అలాగే ఈ పర్సు కూడా దొరికింది. ఇవి ఆ ఇంట్లో వాళ్ళ ఏమోనని ఎంక్వైరీ చేస్తే ఆ ఇంట్లో ఎవరివి కాదంట. అంటే ఖచ్చితంగా లక్ష్మి కంటే ముందే ఆ రూమ్లో మరొక వ్యక్తి ఉన్నాడు. ఇదంతా కూడా లక్ష్మిపై ఎవరో కుట్రపూర్వితంగా చేశారని అర్థమవుతుంది అని లాయర్ చెప్తూ ఉంటాడు. ఇంకా మీరు మాట్లాడటానికి ఏమైనా ఉన్నాయా పీపీ గారు అని చెప్పి జడ్జి అడుగుతూ ఉంటుంది. ఏం లేదు సార్ అని పీపీ చెప్తూ ఉంటాడు. లాయర్ గారు ఇచ్చిన ఆధారాలను బట్టి ఆలోచిస్తుంటే లక్ష్మిపై ఎవరో కావాలనే ఈ నేరం మోపినట్టు అర్థమవుతుంది. అసలైన నేరస్తుల్ని పట్టుకోవాలని పోలీసు వారిని కోర్టు వారు ఆదేశించడమైంది. అప్పటి వరకు లక్ష్మిని సస్పెక్ట్గా భావిస్తూ విడుదల చేయటమైంది. ఎప్పుడు కోర్టు వారు పోలీసులు వాళ్ళు రమ్మంటే అప్పుడు కోర్టుకు రావాల్సి ఉంటుంది అలా అని చెప్పి కోర్టు వారు లక్ష్మికి ఆదేశాలు ఇవ్వటమైంది అని జడ్జి గారు చెప్తూ ఉంటారు. Thank you judge గారు, లక్ష్మిని రిలీజ్ చేసినందుకు thanks అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. The court is adjourned అని చెప్పి జడ్జి గారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక విహారీ లక్ష్మి చేతిని పట్టుకొని, లక్ష్మి లక్ష్మి నిన్ను విడుదల చేశారు లక్ష్మి, త్వరలోనే నీ పైన ఎలాంటి కేసు లేకుండా చేస్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. Thank you Vihari గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మ లక్ష్మి, నువ్వు ఎలాంటి తప్పు చేయలేదని నాకు తెలుసు తల్లి, అందుకే జడ్జి గారు కూడా నమ్మి నిన్ను నిర్దోషిగా వదిలిపెట్టారు అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక అయిపోయిందా లక్ష్మిని పొగట్టం, ఇంటికి వెళ్దామా అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. రామ్మ లక్ష్మి వెళ్దాం అని చెప్పి యమున అంటూ ఉంటుంది. అమ్మ మీరు వెళ్ళండి, నాకు దారిలో చిన్న పనుంది, అది చూసుకొని వస్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి అని యమున చెప్తూ ఉంటుంది. అమ్మ మీరు వెళ్ళండి, లక్ష్మిని నేను తీసుకొని వస్తాను అని విహారీ చెప్తూ ఉంటాడు. అదేంటి బావా, లక్ష్మిని నువ్వు తీసుకురావడం ఏంటి? దానికి కాళ్ళు లేవా, చేతులు లేవా, లేకపోతే ఇంటి అడ్రస్ తెలీదా? అదే వస్తుందిలే, రా వెళ్దాం అని సహస్ర అంటూ ఉంటుంది. నేను రాను సహస్ర, నువ్వు వెళ్ళు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక లక్ష్మిని తీసుకొని విహారీ ఆదికేశవులు గౌరీ దగ్గరకు వెళ్తాడు. ప్రస్తుతానికి లక్ష్మి ఏ తప్పు చేయలేదని కోర్టు వారు నమ్మి లక్ష్మిని విడుదల చేశారు మావయ్య, మీరేం బాధపడకండి. లక్ష్మి నా భార్య, నా భార్య ఎలాంటి తప్పు చేయదని నాకు తెలుసు. లక్ష్మిని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నాపై ఉంది. మీరు కంగారు పడి ఆరోగ్యం పాడు చేసుకోకండి అని విహారీ చెప్తూ ఉంటాడు. నిజంగా మీరు దేవుడు అల్లుడు గారు, నా కూతుర్ని బయటికి తీసుకొచ్చారు అని ఆదికేశవులు అంటూ ఉంటాడు. నా బాధ్యత నేను నెరవేర్చాను అని విహారీ చెప్తూ ఉంటాడు. అమ్మా నాన్న మీరు రూమ్కి వెళ్ళండి, నేను ఒక గంట తరువాత వచ్చి మిమ్మల్ని కలుస్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే కనకం జాగ్రత్త అని చెప్పి ఆదికేశవులు గౌరీ అక్కడి నుంచి బయలుదేరతారు. ఇక విహారీ కనక మహాలక్ష్మి ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. ఇక అప్పుడే పద్మాక్షి విహారీని చూసి విహారీ నీతో మాట్లాడాలి అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఏంటత్తా అని విహారీ అడుగుతూ ఉంటాడు. మొన్న నీకు సహస్రకు తొలి రాత్రి ఏర్పాటు చేస్తే అది క్యాన్సిల్ అయింది కదా, ఈరోజు తొలి రాత్రికి ముహూర్తం పెట్టించాము అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇంత సడన్గా ఏంటత్తా అని విహారీ అడుగుతూ ఉంటాడు. ఏం లేదు విహారీ, పంతులు గారిని కనుక్కుంటే ఈరోజు బాగుందన్నారు, అందుకే ఏర్పాటు చేశాము అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అది కాదత్తా, నేను చెప్పేది విను అని విహారీ అంటూ ఉంటాడు. నువ్వు చెప్పేది నేను వినను విహారీ, నా కూతురు మెడలో ఎలాగో ఒకలా తాళి కట్టావు, కానీ నా కూతురు నువ్వు సంతోషంగా లేరు. మీరిద్దరూ సంతోషంగా ఉండాలంటే తొలి రాత్రి జరగాలి, త్వరగా వెళ్ళి రెడీ అవ్వు విహారీ అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ ఏం మాట్లాడకుండా రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక లక్ష్మి విహారీ గారికి పాపం అన్ని కష్టాలే అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక మరోవైపు శోభనం కోసం సహస్రను రెడీ చేస్తారు. నాన్న విహారీ త్వరగా రెడీ అవ్వు అని చెప్పి యమున వెళ్ళి విహారీకి డ్రెస్ ఇచ్చొస్తుంది. అమ్మ ఏంటమ్మా ఇప్పుడు అని చెప్పి విహారీ అడుగుతూ ఉంటాడు. మీ అత్తకు కోపం వస్తుంది విహారీ, త్వరగా వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొనిరా అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. ఇక విహారీ వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని వస్తాడు. ఇక సహస్ర రెడీ అవ్వగానే పద్మాక్షి అంబిక ఇద్దరు కూడా సహస్ర దగ్గరకు వెళ్ళి సహస్ర చేతికి పాల గ్లాస్ ఇచ్చి, ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో విహారీని నువ్వు సొంతం చేసుకోవాలి, లేకపోతే విహారీ శాశ్వతంగా ఆ లక్ష్మి సొంతం అయిపోతాడు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఈరోజు బావని నేను సొంతం చేసుకుంటాను అని సహస్ర చెప్తూ ఉంటుంది. ఇక పద్మాక్షి అంబిక ఇద్దరు కలిసి సహస్రను తీసుకొని విహారీ రూమ్లోకి వెళ్తారు. సహస్రను లోపలికి పంపించి డోర్ లాక్ చేసి వస్తారు. ఇక సహస్ర బావా బావా అని చెప్పి విహారీ దగ్గరకు వెళ్ళి విహారీని హగ్ చేసుకుంటుంది. ఇక దాంతో విహారీ కోపంగా సహస్రను పక్కకు నెట్టేస్తాడు. అదేంటి బావా అలా చేస్తున్నావు, నేను నీ భార్యను బావా అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది. ఎవరు చెప్పారు నువ్వు నా భార్యవని? నేను నీ మెడలో తాళి కట్టాను. తాళి కట్టడం అంటే మూడు ముళ్ళు వేయటం, కానీ నేను నీ మెడలో రెండు ముళ్ళు మాత్రమే వేశాను సహస్ర, నువ్వు ఎట్టి పరిస్థితిలో నా భార్యవు కాదు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని సహస్ర షాక్ అయ్యి ఏంటి బావా నువ్వు అనేది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. చావు బతుకుల మధ్య పోరాడుతున్న నిన్ను బ్రతికించడం కోసం నీ మెడలో తాళి కట్టానే కానీ మెడలో మూడు ముళ్ళు వేయలేకపోయాను సహస్ర, నన్ను క్షమించు అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక సహస్ర ఏడ్చుకుంటూ బయటికి వస్తుంది. ఏమైంది సహస్ర అని పద్మాక్షి అడుగుతూ ఉంటుంది. బావ నా మెడలో రెండు ముళ్ళు మాత్రమే వేశాడంట, మూడో ముడి వేయలేదు అంట, మేమిద్దరం భార్యాభర్తలం కాదంట అని చెప్పి సహస్ర ఏడుస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని